ఇదంతా అహంతయే అని తెలుస్తుంది. అప్పుడు ఇదంతకి అహంతకి భేదం లేక చైతన్యం అనే దృష్టితో చేస్తే ఇదంతా అహంతయే అని తెలిసి రెండు లేవయ్యా, ఉన్నది ఒక్కటే అని తెలుస్తుంది. ఉన్నది ఒక్కటే అని చెప్పడానికి అద్వైతం అని అంటారు. ఈ అద్వైత విద్యనే శుద్ధ విద్య అంటారు. ఆ శుద్ధ విద్యే అమ్మవారి నవ్వు. ఇది తెలుసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాడు ఇక్కడ శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. అమ్మవారి నవ్వు చూస్తే నీకు జ్ఞానం రావాలయ్యా, అది ఇక్కడ వివరిస్తున్నాడు. ఆ పలు వరుసలో శుద్ధ విద్య ప్రకాశిస్తున్నది అని. మరి పళ్ళు ఎలా ఉన్నాయి? చిన్న చిక్కగా మొలకెత్తి మంచి పెద్ద పళ్ళుకో మరి చిన్న పళ్ళుకో ఆ చక్కటి మొలకల్లో ఉన్నాయట. అందుకు శుద్ధ విద్య యొక్క అంకురముల వలె ఉంది అంటే శుద్ధ విద్య యొక్క ఉదయం, అంకురం అంటే ఉదయం, శుద్ధ విద్య యొక్క ఉదయముగా ప్రకాశిస్తున్నది. శుద్ధమైన బ్రహ్మ విద్యయే అమ్మవారి వదనములో ప్రకాశిస్తున్నది. ఇది చూపిస్తున్నారు. ఇక్కడ మనం మర్చిపోకూడదు అమ్మవారి ముఖమేంటో. చిట్ట చివరికి వస్తుంది కానీ ముందే చెప్పుకుందాం. అమ్మవారి ముఖం వాగ్భవ కూటం. వాగ్భవ కూటము అంటే జ్ఞానకూటం. జ్ఞానం ఇదంతా కూడా మన శరీరంలో కూడా జ్ఞానస్థానం ఇదేగా. అలా అమ్మవారి స్వరూపం జ్ఞానస్థానం. ఆవిడ ఇస్తే ఇక్కడికి వచ్చింది, ఆవిడకి అక్కడ ఉన్నదే అది. ఇది తెలుసుకోండి. ఆవిడ ముఖమంతా జ్ఞానస్వరూపం. కనుక జ్ఞానంలో ఉన్నటువంటిది అసలు జ్ఞానం ఏంటి? శుద్ధ విద్య. అది అమ్మవారి నవ్వులో ప్రకాశిస్తున్నది అని చూపిస్తున్నాడు. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ఇంకొక అర్థాన్ని చూద్దాం. ఇది ఒకటి అయిపోయిందా? వదలం. ఇది అమ్మయ్య శుద్ధ విద్య అయిపోయింది బాబు. ఇప్పుడు చూద్దాం శుద్ధ విద్య అంటే ఏంటి. శుద్ధ విద్య అంటే షోడశీ విద్యని శుద్ధ విద్య అంటారు. అది బ్రహ్మ విద్యయే, ఇంకోటి కాదు. అది కేవలం బ్రహ్మ విద్యయే. పదహారు అక్షరముల మహామంత్రం. ఈ పదహారు అక్షరాలు ఏంటి చెప్పండి, రాసుకుంటాం. నేను చెప్పను, మీరు రాసుకోకూడదు. ఇది గురుముఖతః తెలుసుకోవాల్సినది. అయితే షోడశి అన్నప్పుడు మళ్ళీను మామూలుగా పంచదశి అని ప్రసిద్ధి చెందిన మంత్రం చాలా మందికి తెలుసు. దానికి ఒక్క బీజాక్షరం కలిపి షోడశి అంటారు. ఇది ఒక పద్ధతి. కానీ అలా కాకుండా పంచదశిని ఏదైతే మనం పదిహేను అంటున్నామో దాన్ని మూడు కూటములు చేస్తే ఒక్కొక్క కూటం ఒక్కొక్క అక్షరమేట. అంటే పదిహేను అక్షరాలు కలిపితే మూడు అక్షరాలు అయ్యాయి. దానికి మళ్ళీ మరొక పదమూడు అక్ష బీజాక్షరాలు కలిపితే దానికి షోడశి విద్య అని పేరు. ఇది పరావిద్య, శ్రీ షోడశాక్షరి విద్య. అది ఇప్పుడు చెప్పేశాం చూసారా, ఒక నామం చెప్తే ఇంకో దగ్గర చెప్పక్కర్లేదు అనేది ఇందుకే. కనుక ఈ పదహారు అక్షరాల విద్య, పదహారు అక్షరాలే అమ్మవారి యొక్క స్వరూపం, మంత్రరూపం. అందుకే వాక్కు శబ్దం ఎక్కడి నుంచి రావాలి? వాగ్భవకూటం నుంచి కదా. కానీ ముఖంలోంచే కదా శబ్దం రావాలి, నోటి నుంచే కదా. కనుక నోటి నుంచి వచ్చేటువంటి ఆ మంత్ర విద్యయే అమ్మవారి దంతములుగా కనబడుతుంది. ఆ పదహారు విద్యలు కనుక పదహారు అక్షరములే అమ్మవారి యొక్క దంతముల వరుస. నేనేదో చెప్పాను కానీ మీరు ఊరుకోవచ్చా? పదహారు పళ్ళు ఉంటాయా? ఎన్నుంటాయి? ఏమి ఋషులండి మహానుభావులు. ఈ పదహారింటిలో ప్రతి దానిలో రెండు, ఒక దాంట్లో దళంలా ఉంటాయండి.
ఒక దళంలో రెండేసి ఉంటాయట. కానీ పదహారు అక్షరంలో ఒక్కొక్క అక్షరంలో శివభాగం శక్తి భాగం అని ఉంటుంది. ఈ శివభాగ శక్తి భాగములుగా విభజిస్తే మొత్తం ముప్పై రెండు దళాలు ఉంటాయి దీంట్లో. పదహారు అక్షరాల్లో ముప్పై రెండు దళాలే ముప్పై రెండు దంతములుగా అమ్మ యందు ప్రకాశిస్తున్నాయి. ఇది పరిశీలించుకోవలసిన అద్భుతమైన అంశం ఇది. అలాగే శుద్ధ విద్యలోని చెప్పబడే విద్యలు కొన్ని ఉన్నాయని మనకి దత్తాత్రేయ సంహిత అనే గ్రంథంలో ముప్పై రెండు శుద్ధ విద్యలు చెప్పారు. అవన్నీ కూడాను భాస్కర్ రాయల వారు చక్కగా ఉదాహరణలో మనకి చూపిస్తారు. ముప్పై రెండు శుద్ధ విద్యలు ఇది ఎక్కడున్నాయంటే దత్తాత్రేయ సంహితలో ఉంది. దత్తాత్రేయ సంహిత అని దత్తాత్రేయ స్వామి వారు అమ్మవారి విద్య గురించి చాలా అద్భుతమైనటువంటి గ్రంథములు రచించారు. మరి దత్తాత్రేయుడు అంటేనే బ్రహ్మ విద్యారూపుడు కదా. బ్రహ్మ విద్యారూపుడు ఏం చెప్తాడు? బ్రహ్మ విద్య చెప్తాడు. చూడండి, హయగ్రీవ స్వామి వారు చెప్తున్నారు, దక్షిణామూర్తి మంత్రం ఇచ్చాడు, దత్తాత్రేయుడ అమ్మవారి విద్యనంతరికి కల్పం రచించాడు మహానుభావుడు. అంటే మొత్తానికి దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, హయగ్రీవ స్వామి వారు కలిపి చెప్పిన విద్యయే శ్రీ విద్య. ఇది చూడండి, ఇంకేం చెప్పేది ఇక్కడ. అది శ్రీ విద్యలో దత్తాత్రేయుడు ఉన్నాడు. ఆయనే అమ్మవారి ఆరాధన క్రమములు రచించేట. ఆయన మొత్తం పద్దెనిమిది వేల శ్లోకాల్లో దత్తాత్రేయ సంహిత రచించాడు ఆయన. అది రచిస్తే దాన్ని గురువుగా ఆయన్ని స్వీకరించి ఉపదేశం పొంది మొత్తం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఉపాసనా ఖండం నుంచి జ్ఞానఖండం వరకు, ఉపాసనా ఖండం అంటే ముందు జరిగిన సాధన, దాంతో జ్ఞానం అనుభవంలోకి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన శిష్యుడు మహా గొప్ప శిష్యుడు ఎవరయ్యా అంటే పరశురాముడు. ఆయన దత్తాత్రేయుని వద్ద శ్రీ విద్యా రహస్యములు తెలుసుకున్నాడు. ఆ గ్రంథం మనకి త్రిపుర రహస్యం అనే కథలో అదే వివరం వస్తుంది. కానీ అక్కడైతే కథాభాగంగా జ్ఞాన భాగంగా చెప్పబడుతుంది. చాలా విశేషములు, అద్భుతం త్రిపుర రహస్య గ్రంథం. ఎన్నున్నాయో అమ్మవారి విద్యలండి. శ్రీ విద్యకి సంబంధించిన గ్రంథరాశి దగ్గర పెట్టుకుంటే జీవితం చాలదండి. ఒక్కడే తెలుసుకోవాలి, జీవితం అంతా అదే పని చేసుకోవాలి, ఇంకా ఇంకేం కావాలి. కానీ జీవితం అంతా అందులో కొన్ని గ్రంథాలు చదువుకున్నా మరి జీవితం ఉండదు, అది తెలుసుకో, మరి పుట్టరు. అటువంటి గ్రంథరాశి అదంతా కూడా. మొత్తానికి పద్దెనిమిది వేల దత్తాత్రేయ సంహితని పరశురాములు వారు ఉపదేశంగా పొంది అనుష్ఠానం చేసి ఆరు వేల శ్లోకములలో రచించారు ఆయన. దానికి పరశురామ కల్పసూత్రములు అని పేరు. ఇది విశేషం. దాన్ని తీసుకుని చాలా చక్కగా పరశురామ కల్పసూత్రములుగా తీర్చిదిద్దిన వాడు సుమేధ అనబడేటువంటి మహానుభావుడు ఈ పరశురాముని ద్వారా కూడా ఈ విద్యను గ్రహించి అందించాడు. అలా మనకి పరశురామ కల్పసూత్రములు సుమేధ ద్వారా మనకు లభిస్తున్నాయి. అసలు గ్రంథములు ఏమిటో మనకు తెలియవు. ఆ దత్తాత్రేయ సంహితలో చెప్పబడ్డ ముప్పై రెండు అమ్మవారి విద్యా విశేషాలని భాస్కర్ రాయల వారు ఉదాహరణ చేశారండి. మొత్తం ముప్పై రెండు. ఆ ముప్పై రెండు విద్యలు ఇక్కడ అమ్మవారి దంతముల యందు ప్రకాశిస్తున్నాయన్నారు. మొత్తం శ్రీ విద్య అంతా దంతముల్లో చూపిస్తున్నారు. అయితే వశిష్ఠుని యొక్క శ్రీ విద్యాగమం ఒకటి ఉన్నది చూడండి. దీన్ని దక్షిణాచార సంప్రదాయంలో చాలా స్వీకరిస్తారు. ఆ వశిష్ఠాగమంలో పదహారు విద్యలు చెప్పారు. అది శుద్ధ విద్య, బాలా విద్య, మాతంగి విద్య, గురుపాదుకా విద్య, గణపతి మంత్రం, సౌభాగ్య విద్య, వారాహి విద్య, తిరస్కరణి విద్య, లోపాంబా విద్య, లోపాముద్రా విద్య, తురీయాంబా విద్య, ప్రాసాద విద్య, షోడశి విద్య, పరాషోడశి విద్య, మహాపాదుకా విద్య అని పదహారు విద్యలండి.
ఇది వశిష్ఠ ఆగమంలో చెప్పబడుతున్నది. ఈ పదహారు విద్యల్లో మళ్ళీ శివశక్తి భాగాలు ఉన్నాయట. అవి అమ్మవారి యొక్క ముప్పై రెండు దంతములను వశిష్ఠ ఆగమం చెప్తుంది. ఇందులో ఏది ప్రమాణం? మూడు ప్రమాణమే మనకి ఇప్పుడు అన్నీ ఇక్కడ స్వీకరించవచ్చు. అయితే ఇక్కడ అనేక మంది కేవలం అమ్మవారి మీద భక్తితో కూర్చున్న వాళ్ళు కొందరు, కాలక్షేప దృష్టి వాళ్ళు కొందరు, సామాన్య దృష్టి వాళ్ళు కొందరు, ఉపాసకులు కొందరు, మహాత్ములు కొందరు, చాలా మంది ఉన్నారు. అందరికీ కావలసినవి అందించే పని అమ్మవారు పెట్టుకుని ఈ పాత్ర ద్వారా చేయిస్తున్నారు. కానీ అంటే మరి అందుకు వాళ్ళందరికీ పనికొచ్చే ఆవిడే చెప్పించుకుంటుందేమో, మనకేం తెలుసు. ఇక్కడ చాలా మంది సంప్రదాయజ్ఞులందరికీ ఇక్కడి నుంచే మొరపెట్టుకుంటున్నాను ఏమిటి అంటే, అది ఈ వేదిక దగ్గర నుంచి చెప్తూ ఉన్న ప్రపంచంలో ఉన్న శ్రీ విద్యోపాసకులందరికీ కూడా అత్యంత వినయంగా చేసుకున్న ఒక పెద్ద విన్నపం ఇది. అదేమిటి అంటే, కలి ప్రభావం చేత కలికల్మషాల నుంచి బయట పడడానికి పనికొచ్చే శ్రీ విద్యలో కూడా వాద వివాదాలు ఎక్కువైపోయాయి. అన్ని విద్యల్లో లాగే ఏ సంప్రదాయంలో ఇది గోలైపోయిందండి. ఎవడైనా భక్తిగా వాళ్ళు గురువు చెప్పిన పద్ధతి ప్రకారంగా అనుష్ఠానం చేస్తుంటే ఎవడో మధ్యలో వచ్చి ఏమిటి మీ సంప్రదాయం, అది కూడదండి బాబు, అది వామాచారం అంటాడు వాడుకుడు. ఇంకోడొచ్చి ఆ అది దక్షిణాచారం అండి లేదా కౌళాచారం అండి, ఇది ఎక్కువైపోయండి ఈ మధ్యకాలంలో. అయిపోయి ఒకడినొకడు నిందించడం, ఇంకోటిని ఇక్కడ మా సంప్రదాయం అది కాదండి, మీది ఏ సంప్రదాయం అండి, ఇది ఒక మాట. చాలా తప్ప మాట అనకూడదు. ఎవరి సంప్రదాయం వాళ్ళకి శిరోధార్యం, ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఏది గొప్ప సంప్రదాయం అంటే ఎవరి సంప్రదాయాన్ని వారు గౌరవిస్తూ అనుసరిస్తూ, ఎవరి సంప్రదాయాన్ని వారు అనుసరిస్తూ ఇతర సంప్రదాయాన్ని గౌరవించడమే అసలైన సంప్రదాయం. ఇది విన్నపం ఇక్కడ. అంతేగాని మన సంప్రదాయం ఒకటి, ఇంకోటి సంప్రదాయం, ఇది అహంకారం వల్ల వస్తున్నాయండి. మా గురు పరంపర గొప్పది, నా ఉపాసన గొప్పది అనుకోవడానికి ఇవన్నీ కూడా రాజసమే. ఎంతవరకు అయితే బాహ్యం ఉంటుందో అంతవరకు రాజసమే. అయితే సాత్వికానికి వెళ్ళడానికి ఏదో ముందు బాహ్యం చేస్తున్నాం, ఆ చేస్తున్నప్పుడు మరింత రాజసం పెంచేసుకుని తామసంలోకి దిగిపోయి వాద వివాదాల్లోకి వెళితే సాధకుడు అయోమయం అయిపోడండి. అందుకే శాస్త్ర బాహుళ్యం పెరుగుతున్న కొద్దీ అయోమయం పెరిగిపోతుందిట. అందుకే శాస్త్రానికి సాధకుడికి మధ్య ఉండవలసిన వాడు గురువు. ఇది తెలుసుకోండి. ఇక్కడ గురువు అవసరం ఎందుకు వచ్చింది? శాస్త్రములు అనేకం ఉన్నాయి కనుకనే గురువు అవసరం వచ్చింది. గురువు గారు శాస్త్ర పద్ధతుల్లో ఉన్నటువంటి ఒక పరంపరను అనుసరించి చెప్తాడు ఆయన. ఆ ఉపాసనా బలం చేత అమ్మవారు అతను స్ఫురింపజేస్తారు. ఆయన చెప్పింది శిష్యుడు పాటించడమే. అందుకే ఎవరైనా చెప్తే మా గురువు సంప్రదాయాన్ని మనం అనుసరిస్తున్నామండి, మా గురువు గారు ఫలానా, ఆయన మాకు దక్షిణామూర్తే అంతే. కానీ వాడేదో చెప్పి సందేహం పట్టుకుని మా గురుగారు చెప్పారు కానీ అలా ఆయన డౌట్ పెట్టాడంటే అది శిష్యుడికి తప్పండి. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన విషయం. ఎందుకంటే అమ్మవారు అనుగ్రహం కావాలంటే ఎటువంటి సంస్కారం కావాలి? ఎందుకంటే కాలక్షేప ప్రాయుల వల్ల వాళ్ళకి ప్రయోజనం లేదు, నాకు ప్రయోజనం లేదు. సాధకులైన వారికి చెప్పినప్పుడే నాకు ప్రయోజనం, వారికి ప్రయోజనం. కనుక వాళ్ళ మనస్తత్వంలో ఉన్న దృష్టి ఇలా మారాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అందుకే నేను ఇప్పుడు భాస్కర్ రాయల వారిని ఉటంకించినందుకు ఆనందించేవారు కొందరుంటే, నొసలు చిట్లించేవారు ఇంకొందరు ఉంటారు.
కానీ ఆ మహోపాసకులు మనం అనడానికి ఎంత, ఇదొకటి తెలుసుకోండి. ఎప్పుడు అలా అనొద్దు. పెద్దలేదో అన్నారంటే వాళ్ళని వాళ్ళని వదిలేద్దాం, పండితులం కాం మనం, కేవలం అమ్మ భక్తిని ఆలోచించే పసిపిల్లలం. అదొకటి. ఆ పసిపిల్లలను అమాయక భావంతో ఉంటే అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తారు. పాండిత్య అహం వచ్చిందా అమ్మకు దూరం అయిపోతాం. శ్రీమాత అని పిలవడానికి అర్హత ఉండాలి అంటే అమాయకమైన పసితనం ఉండాలండి. ఆ భావనకు వెళదాం. ఇది ఎందుకు చెప్పాననేది సాధకులందరికీ అవగతమై ఉంటుంది. శ్రీమాత్రే నమః. మొత్తానికి శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అన్నప్పుడు ఎన్ని అద్భుత విషయాలు మనకి ఇప్పుడు తెలిసాయి. అందుకే మొత్తం దత్తాత్రేయ సంహితలో చెప్పబడ్డ ముప్పై రెండు శ్రీ విద్యా విశేషములు, అదేవిధంగా వశిష్ఠాగమంలో చెప్పబడ్డ పదహారు శ్రీ విద్యా విశేషములు, వాటి యొక్క శివశక్తి భాగములు, అలాగే మహాషోడశి విద్య అని చెప్పబడుతున్న దాని యొక్క పదహారు అక్షరములు, వాటి యొక్క శివశక్తి భావములు, ఇవి ముప్పై రెండు దంతముల యందు భావించవలసినది. తర్వాత ఎన్ని పలుకులు పలికినా నోట్లోంచి వస్తాయి కదా, అన్ని పలుకులకి మూలం మాతృకావర్ణములు అని చెప్తారు. ఆ నామం మళ్ళీ వస్తుందిలేండి. మాతృకావర్ణములు అంటే యాభైయే, కానీ అందులో కొన్ని ఒకదాని తర్వాత వచ్చే దాని యొక్క విస్తారం అ, ఆ, ఇ, ఈ, ఈ తాలూకా విస్తారమే ఈ, ఆ తాలూకా విస్తారం ఆ. అలా కొన్ని అక్షరములు మినహాయిస్తే ఆ యాభై అక్షరాల్లోంచి పదహారు అక్షరాలు తొలగిపోతాయట. పదహార పద్దెనిమిది తొలగితే అప్పుడు ముప్పై రెండు మిగులుతాయి. ఈ ముప్పై రెండు అక్షరములే అమ్మవారి పలువరుస అన్నారు మాతృకావర్ణములతో. ప్రధాన మూల మాతృకావర్ణములు ముప్పై రెండేట. అందుకే అన్ని అక్షరములు పలికేది నోటి నుంచే కదా. కనుక మామూలు శరీరాల్లో పళ్ళు ఎముకలైతే అమ్మవారి శరీరాల్లో దంతములు అక్షర తేజస్సులు. ఇది తెలుసుకోండి. ఇక్కడ మంత్ర తేజస్సులు, విద్యా తేజస్సులు. అది బ్రహ్మ విద్యా స్వరూపము, షోడశి విద్య, ముప్పై రెండు విద్యలు, పదహారు విద్యలు, మాతృకావర్ణముల్లో ప్రధానమైన ముప్పై రెండు అక్షరాలు. ఇది ఒక భావం. ఐదు అయ్యే కదా. ఇప్పుడు ఒక రమ్యమైన భావంలోకి వెళదాం. శుద్ధ విద్య అంటే నిజానికి మనల్ని బాగు చేయడానికి వచ్చిన విద్య శుద్ధ విద్య. మనల్ని బాగు చేయడానికి వచ్చిన విద్య ఏమిటి? వేదం. ఆ వేద విద్యను అనుష్ఠానం చేస్తూ అర్హత పొంది సంస్కారం పొందినటువంటి మహాత్ములు వేదవేత్తలు. అందుకే వేదం ఎవరిని ఆశ్రయించుకుంటుందయ్యా అంటే వేదవేత్తలైన విప్రులను ఆశ్రయించుకుంటుంది. అందుకే విద్యాహవై బ్రాహ్మణ మాజగామ అని కదా వేదం చెప్తున్నది. అందుకే వేదవేత్తలైన బ్రాహ్మణులు వాళ్ళు ద్విజ పంక్తి. ఇప్పుడు దీనికున్న అందం చూద్దామండి. ఎప్పుడైనా వేద పఠనం చేసినప్పుడు ఎలా కూర్చుంటారు అనేది ఒక సంప్రదాయం. వాళ్ళు ఎలా కూర్చుంటారంటే ధవళ వస్త్రములు ధరించుంటారు, శుభ్రమైన ధవళ వస్త్రములు, చక్కగా భస్మధారణ చేసుకుని ఉంటారు, తెల్లదనం. ఇటు ఒక వరస అటుక వరస కూర్చుంటారట. అలా కూర్చుని వేదము చదువుతూ ఉంటారు. అలాగే తెల్లని వస్త్రములు ధరించి వేదములు చదువుతుంటారు బ్రాహ్మణులు. ఇటో పదహారు మంది అటో పదహారు మంది కూర్చుంటే ఎంత అందంగా ఉంటుందో అలా ఉన్నాయట అమ్మవారి యొక్క పలు వరుస. ఎంత బాగున్నదండి ఇక్కడ, ఎంత అందంగా ఉన్నది. కనుక బ్రాహ్మణుల వరుస వేదాలు వల్లెవేస్తున్నాయి, అమ్మవారి యొక్క దంతముల వరుస సమస్త వేదవాంగ్మయాన్ని మనకు అందిస్తున్నది. అది ఇక్కడ సమస్త వేదములు వెలువడిన వాగ్భవ కూటమది అని గుర్తు చేయడం కోసం ఈ భావం. అందుకే ద్విజపంక్తి ద్వయోజ్వల అని చెప్పడంలో ఆ వైదిక సంప్రదాయం ఉట్టిపడేలా వశిన్యాది వాగ్దేవతలు చూపిస్తున్నారండి.
అందుకు శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ఇప్పుడు అమ్మవారి యొక్క నోటి దగ్గర ఎంతోసేపు ఉండాలి ఆ దంతములు, ఆ చిరునవ్వు, దాని తర్వాత పలువర చుట్టూ ఉన్నటువంటి పెదవులు, ఇప్పుడు అందులో ఉన్న తాంబూలం. కేవలం అందులో ఉన్నటువంటి పలుకులు మాత్రమేనా, అమ్మవారి నోటిలో పరిమళం కూడా ఉందండి. అసలు వాక్కులకు పరిమళం ఉండాలి అంటే ఏమిటి? పరిమళం అంటే ఇక్కడ సువాసన అని మాత్రమే అర్థం కాదు. ఇది చాలా అద్భుతమైన భావం, తర్వాత చూద్దాం. ముందు దీని భావం చూద్దాం. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఇప్పుడు దంతములు భావించినప్పుడు మరొక రహస్యం కూడా చెప్పుకుని ఇందులోకి వెళ్ళిపోదాం. దంతములు ప్రజాపతులు దంతములుగా వచ్చారు అమ్మవారి శరీరంలో, చూడండి ఇక్కడ. అందుకే దంతములు భావన చేసామంటే ప్రజాపతుల శక్తులన్నిటికీ నమస్కారం. ఇది విరాట్ విగ్రహంగా చెప్పడం. ఒక్కొక్క దానికి ఎన్ని కోణాల్లో పెడుతున్నాయి. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. అమ్మవారు తాంబూలం వేసుకున్నారండి. ఆ తాంబూలం పేరేమిటి? కర్పూర వీటిక. ఊరికి తమలపాకు చుట్టేసినంత మాత్రం తాంబూలం కాదండి, దానికి ఒక పద్ధతి ఉండాలి. ఇలాగా అమ్మవారికి ప్రేమగా పూజ చేసేటప్పుడు ఏదో తమలపాకులు పడేసావు, ఏదో పూజ చేసావు, ఏదో పువ్వులు విసిరేసామని కాకుండా అమ్మవారికి సమర్పిస్తున్నామని భావంతో చెయ్యాలి. అప్పుడే నిజమైనది. ఏదో చేయొద్దండి. ఏదో చేయలేనప్పుడు ఆపేయండి. చక్కగా చేయాలి ఏదైనా. ఎలా ఉండాలో కర్పూర వీటిక. కర్పూర వీటిక అంటే ఎలా ఉండాలో లక్షణం ఉందండి. అది ఇలా శ్రద్ధగా ఒక్కొక్కటి సమకూర్చుకోవాలి. ఏలా లవంగ కర్పూర కస్తూరి కేశరాదిభి జాతీఫలధలై పూగై లాంగల్యూషణ నాగరై చూర్ణై ఖదిరసారైశ్చ యుక్తా కర్పూర వీటిక. కర్పూర వీటిక డెఫినేషన్ అండి ఇది. ఇలా ఉంటేనే కర్పూర వీటిక అంటే ఏదో తమలపాకులు ఇచ్చి తంబూలం పెట్టేయండి అంటే లాభం లేదు. అమ్మా అక్కడ వక్కలు ఉంటే పడేయండి, అక్కడ వక్కపడి ప్యాకెట్ ఉండేది పెట్టేయండి, అది కాదు. అది ఇచ్చే తీరు చూడండి ఎలా ఉండాలో. అందులో ఆ ముందు ఆ తమలపాకులు శుద్ధంగా ఉండాలండి, మెత్తగా చక్కగా ఉండాలి, లేతదనం ఉండాలి. వాటిని ఆ కొనలు తీసి ఆ ఈనె తీసి దాంట్లో వెయ్యాలి. ఆ తర్వాత కట్టాలి దాన్ని. అమ్మవారికి కట్టేటప్పుడు పద్ధతి ఇదంతా కూడా. అందులో వెయ్యాల్సిన పదార్థాలు చూడండి. ఏల అంటే ఏలకలు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, కుంకుమ పువ్వు, జాజికాయ, జాపత్రి, పోక అంటే వక్కలు, చలవ మిరియాలు, ఇంకా తమలపాకులు కాచు, ఈ సున్నం, ఇవన్నీ పెట్టి కట్టితే కర్పూర వీటిక అని పేరు. ఈ పదార్థములన్నీ కలిగితే ఇది అమ్మవారు వేసుకున్నట్ట కర్పూర వీటిక. దాని నుంచి వచ్చే పరిమళం పేరు ఆమోదము. ఆమోదం అంటే ఆనందము అని ఒక అర్థం, పరిమళం అని ఒక అర్థం. రెండింటికి అదే చెప్పారు. అంటే ఆనందం, అందరూ ఆహా అని తృప్తి పడే దాని పేరు ఆమోదం అండి. తృప్తి కలిగించే ఆనందం ఆమోదం. అలాగే ఆమోదం అంటే అందరికీ ఆనందం కలిగించేది ఆమోదం.
అమ్మవారు వేసుకున్న తాంబూలం యొక్క పరిమళం వ్యాపించిపోయింది. ఆ పరిమళం ఎవరు చూసినా ఎంత బాగుందో అనిపిస్తుందిట, అలాంటి పరిమళం. అందుకే ఆ పరిమళానికి ఆమోదం అని పేరు. ఎవరు ఆ వాసన చూసినా ఆహా అంటే దానికి ఆమోదం అని పేరు. అమ్మవారు కర్పూర వీటికి వేసుకుంటే అది వ్యాపించిపోయిందిట. ఎక్కడ వ్యాపించిపోయిందంటే మణిద్వీపంలోకి ఒక్కసారి వెళదాం, అక్కడున్న దిక్కులంతటా కూడా అమ్మవారి తాంబూలపు వాసనే వస్తుందిటండి. అందుకు కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతర, దిగంతరములు దిక్కుల మూల మూలల్ని ఆ పరిమళము ఆకర్షిస్తోందట. అంత చక్కగా వాసన వ్యాపించిపోయింది. అంత చక్కటి తాంబూలం వేసుకుంది ఆవిడ. ఆవిడ నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు ఆ వాసనలు వ్యాపించిపోయాయి. దానితో ఇంకా అందం ఆ నవ్వుకి ఆ పలుకుకి కూడా వస్తున్నది. ఇక్కడ పరిమళమని ఎప్పుడు అంటారో ఒకటి తెలుసుకోవాలి. ఏదైనా అంతటా వ్యాపించిపోవడం, వ్యాపించిపోవడం కాకుండా అందరూ బాగుందండి నిజమే అని ఒప్పుకుంటే దానికి ఆమోదం అనాలండి. ఇది కొంచెం ఆలోచించండి, ఎందుకంటే భావించే శక్తి ఉన్న వాళ్ళే నా ముందు కూర్చున్నారు అనుకుంటున్నా. అందుకు కొంచెం భావించండి ఎంత అందం ఉన్నదో. అందరూ చూసి బాగుందండి అని వ్యాప్తి చెందిపోవాలండి. ప్రతివాడు అదే కోరుకుంటాడు కదా. దీనికే మరొక పేరు కీర్తి, అంతే కదా. వాడు గురించి ఎవ్వడికి చెప్పండి, ఆయన నిజమేనండి మీరు చెప్పింది చాలా బాగుంది, ఆయన గురించి చెప్తే చాలా అందరికీ ఆనందం. ఆమోదించుట అంటే అంగీకరించుట కదా, ఆమోదము, ఆమోదించుట. బాగుందండి మీరు చెప్పింది నిజమే. అలా వ్యాపించిపోవాలండి ఒక్కొక్కడి కీర్తి ప్రపంచం అంతా కూడా. ఎవడైనా సరే అంగీకరించాలి, అది గొప్పది. అలాంటి కీర్తి అందరికీ వస్తుందా అండి? రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇద్దరు పొగిడేరు అన్నప్పుడు సంబరపడ్డం కాదు, తిట్టేవాళ్ళు ముగ్గురు రెడీ అయ్యారని గుర్తు. ఇది లోకంలో ఉండేది, ఎప్పుడు ఉండే లక్షణం ఇది, గుర్తుపెట్టుకోండి. అందుకే ఎంతమంది పొగిడేవారు తయారయ్యారంటే అంత ఆనందం. పెద్ద పెద్ద గురువులకే దిక్కులేదు, నేను ఎలా నేను అనుకోవద్దు. అంతమంది నా ముందు చుట్టూరా తిరిగి ఆహార రథాలు ఎత్తేసారు కదా అని ఆనందిస్తూ ఉంటాం. పొరపాటున కర్మకాలి ఏదో ఒక్క దోషం వచ్చింది అనుకోండి, నిన్న ముందుకొచ్చి భజనలు కొట్టే వాళ్లే నేను అనుకున్నానండి అప్పుడే అంటారు. అంత దుర్మార్గం అండి ఈ ప్రపంచం. అందుకు ఇవాళ కీర్తించారు కదా అని రేపు సంతోషించడానికి లేదు, మళ్ళీ రేపు మళ్ళీ వీళ్ళే వెనక్కనొచ్చు. అందుకు జనాల్ని ఇవాళ సమకూరారు కదా అని మురిసిపోవద్దు. వాళ్ళు మురిసిపోతారని చెప్పి చెయ్యరానివి చెయ్యకు. వీళ్ళు మురిపింతలు శాశ్వతం కాదు. అందుకు త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును అన్నాడు అన్నమాచార్య. ముందు దేవుడు మెచ్చును, తర్వాత లోకం మెచ్చును. అది మెచ్చితే మెచ్చింది, లేకపోతే లేదు. కానీ దేవుడు మెచ్చాడా లోకమంతా మెచ్చుకునేలా చేస్తాడు. ఇది తెలుసుకోండి. అందుకే అమ్మవారు ఇచ్చిన పలుకుల వల్ల వచ్చిన జ్ఞానము మనకి ఎలాంటి కీర్తినిస్తుందంటే, ఏ దిక్కుకు వెళ్ళినా మన గురించి అందరూ ఆమోదించేటంటే మంచి కీర్తి ఇస్తుంది. మన గురించి పది మంది మంచి అనుకుంటే అంతకంటే కావాల్సింది ఏముందండి? అలాంటి కీర్తి అమ్మవారి కృప ఉంటే వస్తుంది. అందుకే ఆమోద సమాకర్ష దిగంతర అంటే అన్ని వైపులా ఆకర్షించగలిగి అంగీకరించగలిగే కీర్తి అమ్మ పలుకుల వల్ల వచ్చే జ్ఞానం వల్ల భక్తులకి లభింపజేస్తున్నది. ఇది దీనిలో ఉన్నటువంటి మరొక ఆంతర్యం గమనించుకోవాల్సింది. అంటే కేవలం కర్పూరపు వాసననే కాకుండా ఇది ఇది తెలిస్తే అమ్మా నిన్ను ఆశ్రయించిన భక్తులకి వాగ్దేవి నోటి యొక్క తాంబూలము పరిమళము వంటి కవిత్వం ఇస్తావమ్మా అని శంకరులు సౌందర్యలహరిలో ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుంది మీకు. సరే, వాగ్భవ కూటంలోంచి వచ్చినటువంటి గొప్ప వర్ణన. ఇప్పుడు అమ్మవారి నోటి సౌందర్యం దగ్గర ఇంకా వశిన్యాది వాగ్దేవులకి తనివి తీరలేదండి. అంతవరకు పెదవులు వర్ణించారు, పలు వరుస వర్ణించారు, శుద్ధ విద్య అన్నారు, ఇప్పుడు ఆమోదం అన్నారు. ఇంకొకటి అమ్మవారి యొక్క పలుకులు అవి ఎంత తీయగా ఉన్నాయో చెప్పద్దు. ఇంతవరకు వాసన నవ్వు మాత్రమే చెప్పారండి. ఇంతవరకు వచ్చినవన్నీ వాసన నవ్వు. ఆ వాసన నవ్వులోనే విద్యలున్నాయి, ఆ పలువరుస తళుకుల్లో విద్యలున్నాయి, ఆ వాసనలో విద్య వల్ల వచ్చే కీర్తి ఉంది. ఇప్పుడు చెప్తున్నది ఆ విద్యలో వచ్చే శబ్దము. అది ఆ పలుకులు ఎలా ఉన్నాయో చూడండి. అమ్మవారి పలుకు ఎంత తీయగా ఉంది అంటే నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. నిజ సల్లాప అంటే అమ్మ యొక్క వాక్కులు, తన యొక్క వాక్కులని. ఆ సల్లాప చక్కని వాక్కులు, మధురమైన వాక్కులు. సమ్యక్ ఆలాపం సల్లాపం, చక్కని పలుకులుట. ఈ పలుకులు ఎంత మధురంగా ఉన్నాయంటే అమ్మ పలుకులు తీయదనం ఎంత గొప్పగా ఉన్నాయండి. తీయని పలుకులుంటే ఆ గొంతు వింటూ ఉంటే అత్యంత మధురంగా ఉంది. అంతేకాదు వింటున్న కొద్దీ వినాలనిపిస్తుంది. అందుకే మాధుర్య వాక్కులవి ఎంత తీయగా ఉన్నాయంటే వినిర్భర్సిత కచ్చపి. కచ్చపి అంటే సరస్వతీదేవి వీణ పేరు కచ్చపి. ఆ సరస్వతీదేవి వీణని తిరస్కరిస్తుందండి, నువ్వెందుకు పనికొస్తావని. అంటే ఆ సరస్వతి వీణానాదం కంటే తీయగా ఉన్నాయి అమ్మ యొక్క పలుకులు ఆ చెప్పడం. ఎందుకంటే సృష్టిలో ఇంతకంటే గొప్ప వర్ణన ఇంకేం చేయలేరండి మీరు. ఎందుకంటే మామూలుగా వీణానాదం అంటే ఏదో, సరస్వతీదేవి వీణానాదం అల్టిమేట్, దాన్ని మించిన వీణానాదం ఎక్కడైనా ఉందా? అది కచ్చపి. కచ్చపిలో గొప్పతనం ఏంటంటేట అది కేవలం స్వరాన్ని మాత్రమే కాకుండా అక్షరాన్ని కూడా పలికించగలుగుతుంది. అమ్మవారి యొక్క వీణలో ఉన్న గొప్పతనం, కచ్చపికున్న గొప్పతనం. అందుకే ఆ స్వరశక్తి అక్షరశక్తి కలిసిన నాదం అందులోంచి వెలువడుతుంది. రెండింటి పలికించగలిగినటువంటి వీణ అది. అంతే కదా, ఆ తల్లే మనకు అక్షరాలు పలికిస్తోంది, స్వరం పలికించగలదు. అందుకే ఆ కచ్చపి వీణ మాధుర్యం మించిపోయి ఉన్నది అని చూపిస్తున్నారు ఇక్కడ. ఈ చెప్పడంలో అమ్మవారి యొక్క సౌందర్య విశేషములను అలౌకికము అని మనకు భావన కలిగిస్తున్నారు. అదే వినిర్భత్సిత. అదేవిధంగా న్యక్కారి, ఇంకో చోట పరిభావి, తిరస్కారి. ఇవి చెప్పడంలో అర్థం ఏంటి? ఒక ఉపమానం చెప్తున్నారు. ఆ ఉపమానం చెప్పేటప్పుడు అదే అని మనం అనుకోకుండా దాన్ని మించిపోయింది అంటున్నారు. దాన్ని మించిపోయినప్పుడు అదెందుకు చెప్పడం? మనకు దాన్ని మించిపోయింది ఏదో తెలియదు గనక అది చెప్పి, అదే చెప్తే అదే అనుకుంటాం గనక, నీకు ఇంకోటి తెలియదు కనుక అది చెప్పాం బాబు, కానీ దానికంటే గొప్పగా ఉంటుందని. ఎప్పుడు నయాగర చూడని వాడికి జలపాతం ఎలా ఉంటుందో వర్ణించాలంటే నువ్వు ఎప్పుడైనా ఎత్తిపోతలు చూసావా అంటారు. ఆ చూశానండి. ఆ చూసావా, దానికి పది రెట్లు ఉంటుందండి అని అప్పుడు చెప్తారు. ఎందుకంటే ఇదే పరిచయం కనుక చెప్పి దానికంటే అని. అది ఇక్కడ ఒక్కొక్కటి వినిర్భర్సిత కచ్చపి. ఈ చెప్పేటప్పుడైతే మరీ అలౌకికమండి.
ఈ విషయాన్ని తీసుకుని శంకరులు ఎంత అందంగా సౌందర్యలహరిలో చెప్పారు. చిత్రం ఏంటంటే లలితా సహస్రం చెప్తే సౌందర్యలహరి వస్తుంది, సౌందర్యలహరి చెప్తే లలితా సహస్రం వస్తుంది. అదేం చేస్తాం? అందుకే సౌందర్యలహరి చెప్పినప్పుడల్లా అప్పుడు విన్నామండి అని చాలా మంది అంటూ ఉంటారు. అది ఇప్పుడు గుర్తొస్తుంది నేను చెప్తే. అలాగే ఇప్పుడు ఇక్కడ చెప్తే సౌందర్యలహరి చెప్పకపోతే ఒప్పుకోరు. చిత్రం ఏంటంటే లలితా సహస్రాన్ని భాష్యం రాసిన ప్రతి వాళ్ళు కూడా ఈ శ్లోకాన్ని ఉట్టంకించారు కనుక నేను చెప్పకపోతే బాగోదు. సౌందర్యలహరిలోది విపంచా గాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచని త్వదీయైర్మాధుర్యైరపలపిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణి నిచులయతి చోళీన నిభృతం. నిజానికి ఈ శ్లోకంలో ఎన్ని అందాలు పెట్టాడండి మహానుభావుడు. ఆ శారదాంబ ఆవిడ కొలువులో కూర్చుని వీణ మీటుతుందట. ఎందుకంటే అమ్మవారి స్వరూపమే కదా ఆవిడ, అందుకే అక్కడ కూర్చుని వీణ మీటుతూ ఉన్నది. అయితే వీణ మీటం అంటే ఏదో పాట పాడితే ఆవిడకి ఇష్టం లేదు, వాళ్ళ ఆయన గురించి పాడాలి. అందుకే పశుపతే ఆ శివుని లీలలు అందులో వినిపిస్తుందట. అలాగైతే ఆవిడకి ఇష్టం. అందుకే ఏ పాట పాడితే ఆ పాట పనికిరాదండి, భగవత్కీర్తనే కావాలి. ఆవిడ భగవంతుడు ఎవరు? పరమేశ్వరుడే. అందుకే ఆ పరమేశ్వరుడి కీర్తనలన్నీ పాడుతుంది ఆవిడ. పాడుతుంటే ఆనందం తట్టుకోలేక బాగు బాగుందండి. ఎందుకంటే ఎప్రిషియేషన్ చాలా గొప్పతనం అండి. ఇందులో చూపిస్తున్నాడు అమ్మవారి దగ్గర ఎప్రిషియేషన్ ఉంది. సాధారణంగా గొప్ప పండితుడు ఇంకో పండితుడు నొప్పుకోడు. వాడు ఎంత కవిత్వం చెప్పినా పర్వాలేదు అంటాడు. లేదా వాడు చదివాడు కానీ అందులో లోపం ఉంది చూసావా అలా అనకపోతే వాడు పండితుడు కాడు. అదొకటి తెలుసా? కనుక అవతల వాడి పాండిత్యాన్ని ఒప్పుకోవాలంటే యువతల వాడు ఎంత గొప్పవాళ్ళు అయి ఉండాలి. మరి అమ్మవారు ఎంత గొప్పవారు. అక్కడ వీణానాదం ఆవిడ మీటుతూ ఉంటే ఆనందం తట్టుకోలేక సాధు సాధు అన్నట్టు, అంటే బాగు బాగు చాలా బాగుందన్నారండి. చాలా బాగుంది అనగానే అమ్మవారు శారదాంబ ఆశ్చర్యపోయిందిట. ఏం బాగమ్మా, నా వీణానాదం కంటే నీ పలుకే చాలా బాగుంది. అందుకు వీణ మా వాయించడం మానేసిందిట ఇంకా ఆవిడ. ఇంత చక్కటి పలుకు విన్నాక నువ్వు బాగుంది అనడం ఏంటమ్మా, అంతకంటే బాగుంది నీ పలుకు అని. అయితే ఇక్కడ గొప్ప మాట, ఎవరైనా ఓడిపోతేట వస్త్రం కప్పేసుకుంటారట. అలాగే వీణ ఓడిపోయిందని ఆ శారదాంబ తన పైటని దాని మీద కప్పేసింది రండి. ఎంత గొప్పగా చెప్పారో చూడండి ఇక్కడ. అది భావన చేసింది ఎవరు? శంకర భగవత్పాదులు వారు. చూసారా? అందుకే సహస్రనామాలు చదవద్దు, భావించండి. ఒక నామం దగ్గర పెట్టుకుని హాయిగా భావించాలి. అబ్బో అలా అయితే మొత్తం చదవలేమండి, ఈ తొందరే వద్దు. హాయిగా ఆస్వాదిస్తే ఒక్క నామం చాలదా అండి? ఆస్వాదించలేక ఏదో మూటలు మోసుకు తిరగడం ఎందుకు? అందుకే ఇది భావించాలి. శంకరాచార్యుల వారు వశిన్యాది వాగ్దేవతలు చెప్పిన నామాన్ని ఎలా భావించాలో మనకు నేర్పారండి మహానుభావులు. అందుకే ఆయన శ్లోకం పట్టుకుని ఆ నామాన్ని భావిద్దాం. అస్ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే సృష్టిలో ఏ విద్యలైనప్పటికీ సరస్వతి వీణ వల్లే వచ్చాయి కదా. కానీ సరస్వతి వీణ కంటే మించిన మాధురి అమ్మ గొంతుంది అంటే అర్థం ఈ విద్యలన్నిటికీ మూలం అమ్మయే అని చెప్పడం ఇందులో ఉన్నటువంటి గొప్ప భావం. అది గ్రహించవలసిన అంశం. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. అమ్మవారి చిరునవ్వు ఇది పట్టుకుంటే మూక కవి గారికే ఐదు వందల శ్లోకాలు వెలుకొచ్చాయి. ఇంకా మహానుభావుడు ఆయన ఉమాశాస్త్రం రచించిన గణపతి ముని గారికి ఆయనకి కొన్ని వందల శ్లోకాలు వెలుకొచ్చాయి. ఏం చేస్తాం, ఆ నవ్వు అంత గొప్పది. కానీ ఇందులో ఒక్క మాటతో తేల్చేశారా? కాదు, చాలా ఉన్నది. ఒక్క మాటతో చెప్పినా చాలా గట్టిగా చెప్పారు. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ప్రభాపూర అనే మాట నిన్న ఒకటి చెప్పుకున్నాం మనం, నిజారుణ ప్రభాపూర. ఆ వెలుగులో ప్రపంచమంతా మునిగిపోతుందట. ఇప్పుడు అమ్మ నవ్వు వెలుగులో ఆ నవ్వు వెలుగు ప్రవాహం మందస్మిత. మందస్మిత అంటేనే చిరునవ్వు అండి. చిరునవ్వు అనేది ఎప్పుడు వస్తుందంటే ప్రసన్నంగా నిండైన ఆనందం ఉన్నప్పుడు చిరునవ్వు వస్తుంది. అదే గాని ఉద్రేకంతో కూడిన ఆనందాలు వస్తే అట్టహాసాలు, వికటాట్టహాసాలు, వికృతహాసాలు మనకు సాధారణంగా అలవాటైనవి. పక్కపక్క నవ్వులు, ఇక ఇక నవ్వులు ఇవన్నీ వెలుకొస్తాయి. అమ్మ నవ్వితే చాలా కేవలం మందస్మిత, అది ఎప్పుడు చెదరదే. ఎంత అద్భుతం అది. ఎందుకంటే నిండైన ప్రసన్నమైన సచ్చిదానంద స్వరూపిణి ఆవిడ. ఆ సచ్చిదానంద లక్షణం జ్ఞాన ఆనంద రెండిట్టి తెలియజేసేది ఆవిడ నవ్వు. అందుకే నవ్వును తలంచుకుంటే మనకి ఆ రెండూ కలగాలండి, జ్ఞానము ఆనందం కలుగుతాయి. జ్ఞానానందములు కలిగినటువంటి నవ్వు అది. అందుకే మందస్మిత, ఆ నవ్వు ఒక ప్రవాహంలో వస్తుందట. ఈ ప్రవాహంలో ఒక ఆయన కొట్టుకుపోయేట. మజ్జత్ కామేశ మానస, కామేశ్వరుడి మనస్సు ఆ నవ్వనే ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఎక్కడికి పోయిందో లేదు తెలియదు, మనస్సు వెళ్ళిపోయింది. నిజంగా మనస్సు లయమైతేనే కావాల్సిందండి. మనస్సు లయమైపోయింది అందులోకి. ఆ నవ్వులు మనస్సు లయం చేసుకుంది. ఆ మన్మధుడు ఉన్నాడే, ఆ శివుడిని ఓడించడానికి ఐదు పువ్వుల బాణాలు రెడీ చేసుకున్నట్టు. అరవింద మశోకంచ చూతంచ నవమల్లిక, ఐదు పువ్వుల బాణాలు రెడీ చేసుకున్నట్ట. ఫెయిల్ అయిపోయాడు. ఏడ్చాడు అమ్మ దగ్గర, ఎలాగమ్మా అని. నీ ఐదు పువ్వుల బాణాలు పరిచేయురా, నా దగ్గర ఒక్క బాణం ఉందందట. నీ ఐదు పువ్వుల బాణాలు వ్యర్థమైపోతాయి, కేవలం నా నవ్వు బాణం చాలు ఆయనకి అన్నది. ఇక్కడ మన్మధుడు ఐదు పువ్వుల బాణాలు చెయ్యలేని పని అమ్మవారి యొక్క చిరునవ్వు అనే బాణం పనిచేసింది. దాంతో మొత్తం వశ్యమైపోయాడు. అసలు మన్మధుడు చేసిన పని ఏమిటండి? అమ్మవారికి శివుడు లొంగిపోయేలా చెయ్యాలని. ఆయన ఫెయిల్ అయిపోయాడు, తగలబడిపోయాడు. కానీ ఆవిడ ఒక్క నవ్వు నవ్విందిట, అంతే, నీ చెయ్యి పట్టుకున్నాను, ఇవాళ నుంచి నీ దాసుణ్ణి అని చెయ్యి పట్టుకున్నాడు. అవునా లేదా? కనుక నా నవ్వుతోని శివుడి మనస్సును ముంచేసింది. ఏమిటయ్యా అంత బింకంగా పెట్టుకుని మనస్సును కూర్చున్నావు కదా, నిగ్రహించుకున్నావు కదా అంటే, అవునా నిగ్రహించుకున్నానా అని అంటట. మరి ఏమైంది ఆ మనస్సు? కొట్టుకుపోయింది అన్నాడు. ఎందులో? ఆవిడ చిరునవ్వులు మునకలేస్తుంది మనస్సు. కొట్టుకుపోయింది అనుకంటే ఇది ఇంకా బాగుందండి, మునకలేస్తుంది ఆవిడ నవ్వులు మునకలేస్తుంది. కానీ శివుడి మనస్సు వెతుక్కోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అమ్మ నవ్వులో శివుడు మనస్సు దొరుకుతుంది, మునకలేస్తుంది అక్కడ. అందుకే అమ్మ నవ్వు చూస్తే అందులో మునకలేస్తున్న శివుడు మనస్సు కూడా మనకు దొరుకుతుందండి. ఇప్పుడు రెండూ లభిస్తున్నాయి మనకు. శివశక్త్యైక్య ప్రవాహం అందులోంచి మనం పొందవచ్చు ఇక్కడ. ఎంత రమ్యమైన భావమా! అందుకే మజ్జత్కామేశ మానస. ఇక్కడ నుంచి మీరు పరిశీలిస్తే సమయాచారం ఇందులో చూపిస్తున్నారు. మొత్తం లలితా సహస్రనామ స్తోత్రం సమయాచారం.